నూతన దేవాలయం కట్టుకోవడానికి గాను జీర్ణోద్ధారణ మరియు కలాపకర్షణం, ఆ తర్వాత నూతన దేవాలయ శంకుస్థాపన చేసుకుంటున్నాము. మన గ్రామానికి 33 కోట్ల దేవతలు, ఇష్ట దేవతలు, కుల దేవతలు అందరూ కూడా ఈ గ్రామాన్ని రక్షించాలి, తప్పకుండా రక్షిస్తారు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ మహంకాళమ్మ దయ వలన, మన గ్రామంలో ఉన్నటువంటి దేవతల దయ వలన, ఆ 33 కోట్ల దేవతల వలన అన్నిటి యందు, పాడి యందు, పంట యందు, చదువు యందు, అన్నిటి యందు కూడా చాలా ముందుకు పోతారు. మీరు చూడండి, త్వరలో మనం బొడ్రాయి కూడా వేసుకోబోతున్నాం.
మీ అందరికీ మనవి. నిన్న ఏమైందంటే, నేను బాగా అన్ని ప్రాంతంలో రమేష్, రమేష్ అని వినపచ్చింది. మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను రమేష్ అని పిలిచేటువంటి వాళ్ళు ఎవరు లేరు. లేచి ఎక్కడ చూసే వరకు ఏమున్నది, రమేష్, మా చెల్లె పండుగ జరుపుతున్నావు కానీ నా పండుగ ఎప్పుడు అని అడిగింది. అమ్మా, నీ పండుగ నేను త్వరలో జరిపిస్తా, నవంబర్లో 24, 25, 26 బొడ్రాయి ప్రతిష్ఠ చేస్తా అమ్మా అని చెప్పి అమ్మకు అభయం ఇచ్చిన. నిర్విఘ్నంగా నీ పండుగ జరుపుకో అమ్మ, చెల్లె పండుగ జరుపుతున్నప్పుడు నా పండుగ కూడా జరపాలి. ఎందుకంటే నేను ఊరిని రక్షించేదాన్ని నేను, అందరినీ రక్షించేదాన్ని నేను. నా పండుగ కూడా మీరు జరుపుకుంటే మీ యొక్క హసన్పర్తి గ్రామంలో అందరికీ కూడా సుభిక్షంగా ధనధాన్యాలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యం ఇచ్చేదాన్ని, ప్రసాదించేవాడిని నేను, అన్ని చూసుకునేవాడిని నేను. నా చెల్లె పండుగతో పాటుగా నా పండుగ కూడా ఘనంగా జరిపించాలని చెప్పి అమ్మవారు కోరింది. ఆ రాత్రి రాత్రే నిద్రనే ఉన్నానో ఎట్లా ఉన్నానో పంచాంగం తీసే డేట్ కూడా నిర్ణయం చేయడం జరిగింది. కార్తీక మాసంలో నవంబర్ 24, 25, 26 శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా బొడ్రాయి ప్రతిష్ఠ మహోత్సవానికి కూడా కార్యరూపం దాలుస్తున్నాం. అమ్మవారి యొక్క సాక్షిగా శనివారం నాడు శివాలయంలో కూర్చొని పైసలు కూడా వసూలు చేయడం జరుగుతుంది. ఇందులో కూడా ఎటువంటి పైసలు కూడా, ఎటువంటి చిత్తశుద్ధితో కూడా ఆ పైసలు కూడా అన్ని వినియోగమే జరుగుతుంది. ఎవరు కూడా తీసుకోవడం జరగదు. దీనికి లెక్క పత్రంతో సహా అన్నీ ఉంటాయి. అమ్మవారి యొక్క ఆ యొక్క ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి నిర్విఘ్నంగా బొడ్రాయి ప్రతిష్టా మహోత్సవం జరుపుటకు కూడా శ్రీకారం జరుగుతున్నది. అందులో దక్షిణ నైరుతి పెరిగింది కాబట్టి మహంకాళి అమ్మవారి ప్రతిష్ఠ జరుగుతున్నది. దీంతో పాటు అక్కాచెల్లెల ప్రతిష్ఠ జరుగుతుంది. అప్పుడు మన హసన్పర్తి గ్రామం కూడా సుభిక్షంగా అందరూ ధనధాన్య సుఖ సంతోష ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి మనం చేసుకుంటున్నాను. జై మహంకాళి మాతాకి! భూలక్ష్మి శ్రీలక్ష్మి బొడ్రాయి మాతాకి! శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భవతు.
ఎక్కడ బొడ్రాయి ఒక మన హసన్పర్తి అట్లా ఉంటుంది పండుగ. మొత్తం సమ్మక్క జాతర కంటే ఎక్కువగా మనకి సంతపట్టి గ్రామం ఉంటుంది. విగ్రహం కలిసిన మీ అంతా అనుమానం పడతారు కాబట్టి మేము కూడా ఒక పోరు వచ్చి దాన్ని సైలెంట్ చేస్తాం. తర్వాత ఎవరు తీసినా పర్వాలేదు, దానికి ఏం దోషం లేదు, చాలా మంచిది. మనం చేసే పని కొన్ని వందల వేల ఏళ్ళు ఉండేటువంటి పండుగ. మనం చాలా అదృష్టవంతులు, ఎందుకంటే మన కండ్ల పెద్దగా గుడి కట్టుకుంటున్నాం. మనము గుడి నుంచి టాప్ వేసుకున్నాం, టాప్ నుంచి బిల్డింగ్ కట్టుకొని ఏసీలు పెట్టుకున్నాం. కానీ అమ్మవారు మాత్రం ఇట్లే ఉన్నది అప్పటి నుంచి. కాబట్టి అమ్మవారికి కూడా మనకు కలిగించింది కాబట్టి మనం కూడా చాలా పెద్దగా ఆ అమ్మవారికి దేవాలయ నిర్మాణం చేసుకున్నాము. శుభమస్తు. చప్పుడు కొట్టా.
ఓం భద్రం కర్ణే విశ్వయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగోదస్తనూభిः విజయమదేవహితైజదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూజా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి.
ఆ దోషం పోవడానికని మనం చక్కగా జీర్ణోద్ధార సందర్భంగా ఒక కొబ్బరికాయ కొట్టి వస్తాము. చప్పుడు కొట్టబాబు.
దేవాలయానికి ఇప్పుడు జీర్ణోద్ధరణ కారణం ఏంటంటే నైరుతి బాగా పెరిగింది. నైరుతి పెరిగితే ఊరికి మనకందరికి కూడా మంచిది కాదు, క్షేమం కాదు. కాబట్టి అమ్మవారిని కూడా వాస్తు ప్రకారంగా చూసి దక్షిణంలో ఉత్తరంలో ఖాళీ స్థలం విడిచిపెట్టి ఆ అమ్మవారి యొక్క నిర్మాణం కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ నిర్మాణానికి ఎందుకు అనేటువంటి ఆవశ్యకత అందరికీ వస్తుంది. ఇప్పుడే తీయాలి అనేటువంటి ఆలోచన ఎందుకున్నది అంటే నైరుతి పెరిగింది. దేవాలయానికి నైరుతి పెరగటం మంచిది కాదు, మన ఊరికి మంచిది కాదు, క్షేమం కాదు. కాబట్టి పునర్నిర్మాణం కోసం నైరుతిలో కొబ్బరికాయ కొట్టి అక్కడ ప్రవేశం చేసి అమ్మవారిని దేవాలయం నైరుతి నుంచి దక్షిణం నుంచి ఖాళీ స్థలం తీసుకొని ఉత్తర వాయువ్యంలో నిర్మాణం చేయడం జరుగుతున్నది. బాబు
ప్రారంభోత్సవాఖ్యం కర్మ కరిష్యమాస్తరంగత్వేన తదాదౌ కలశస్థాపనాఖ్యం కర్మ కరిష్యమానస్తరంగత్వేన తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థకం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఈ కార్యక్రమం అంతా కూడా అయ్యగారుల ద్వారానే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు అంటే ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేయాలి. కాబట్టి ఇప్పుడు మనము ఇల్లు కట్టుకునేటప్పుడు పైసలు మనమైనా మేస్త్రికి పైసలు మేస్త్రిని కట్టమంటాం. ఎందుకంటే ఇటుక తెప్పించేది మనమే, తర్వాత సిమెంట్ తెప్పించేది మనమే, పైసలు మనమే. కానీ మేస్త్రే మంచిగా కడతాడు, ఎందుకంటే మనకు కట్టరాదు కాబట్టి. అట్లనే ఈ గోడకు పెయింట్ వేస్తానంటాడు, పెయింట్ మనదే, అన్ని మనయే, పైసలు మనయే, కానీ పెయింట్ బయట వేస్తారు. అట్లనే ఈ దేవాలయ కలాపకర స్వస్తి భువనస్య యస్పతిః
सर्वगणं स्वस्तये स्वस्तय आदित्यादो भवन्तनः।
ఆదిత్యవలయనీయ పథ్యే వేద స్వస్త్యా ప్రియంతి పథ్యా
स्वस्ते वेद प्रियन्ति स्वस्तुत्यन्ति स्वस्तुत्यन्ति।
ఇంద్రో వృద్ధశ్రవా
पूजा विश्ववेदा
స్వార్క్ష్యో అరిష్టనేమిః
नो बृहस्पतिर्दधातु।
देवावसवः सोम्यासः
देवीर्धराष्टनिष्ठा
यज्ञं वां दरयतः परस्तादो
शरीरमृतज्ञ स्वस्ति।
मह्यं सह कुटुम्बाय अस्मिन् हसन्वती ग्रामे संकल्पित श्री महङ्कालम्म देवालय जीर्णोद्धरण कलापकर्षण पूर्वक नूतन देवालय शङ्कुस्थापनाख्ये कर्मणि शुद्धिकर्मणि वृद्धिकर्मणि अभ्युदयकर्मणि महाजनान् नमस्कुर्वाणाय आशीर्वचनमपेक्षमाणाय आयुष्मते स्वस्ति भवन्तो ब्रुवन्तो।
आयुष्मदे स्वस्ति।
आयुष्मते स्वस्ति भवन्तो ब्रुवन्तो।
आयुष्मदे स्वस्ति।
आयुष्मते स्वस्ति भवन्तो ब्रुवन्तो।
आयुष्मदे स्वस्ति।
ओग स्वस्ति भवन्तो ब्रुवन्तो।
ओग स्वस्ति।
ओग स्वस्ति भवन्तो ब्रुवन्तो।
ओग स्वस्ति।
ओग स्वस्ति भवन्तो ब्रुवन्तो।
ओग स्वस्ति।
ओम रथ्यामस्तोमं सनुयामवायमानो मन्त्रं सरदेहोपयादम्।
पक्वं वदगो स्वन्तरा भूतां ओ अस्मिनो काममप्रा।
सर्वामृद्धिमृद्ध्रियामिति वैदेयसैव पुरस्तात्पर्यभवच्छन्दोभिर्मध्यदाक्षरैरुपरिष्टा गायत्र्या
सर्वतोर्दायां परिभोगतर्पावृत्तिमार्नोत् सर्वावृत्तिवृत्नोति य एवं वेद।
अध्यास्तहव्यैर्नमसो वसत्या
देवं मित्रधेजन्नो अस्तु।
राधां हविषा वर्धयन्तः।
जीवेम जगदस्तवीरा।
त्रीणि वै देवानां वृद्धानि त्रीणि सवनानि लभ्यामेव तद्वीर्य एषु लोकेषु प्रतिष्ठते वृद्धिर्भवन्तो ब्रुवन्तो।
छन्दागुंसि इमे लोकाः। वृद्धिः समृद्धिः।
अस्मिन् हसर्पत्ति ग्रामस्थित नानागोत्राभिवृद्धिरस्तु नानावंशाभिवृद्धिरस्तु।
शुभगो शुभमस्तु वरदिगो ब्राह्मणेभ्यः शुभं भवतु।
సర్వసంపదస్తు
ఇష్టసంపదస్తు భగవాన్ వాస్తోస్పతి ప్రియతాది భగవాన్ వాస్తోస్పతి ప్రియతా.
భవంతో దేవో హవియామరదశ్రీ నాగం సజగం యనాం యద్భారగం రజభ్యः
సత్యముదదావాయంచుతి జన్మానశ్చుతయः పావకాः
ప్రదరభశ్చ జరవిప్రశ్రుతిः కవిः అగ్నేషు
లోతదాహుదः రుద్రాభ్యాదండైరతే
జ్యోరేకస్యత్యయः
గౌర్వింద్రం స్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా
శుద్ధైర్వా వృద్ధాం సం శుద్ధ ఆశీర్వాదమత్తో శుద్ధ శుద్ధాభిరోధిభిः
శుద్ధో న ఆగహి నియం నిధారయ.
పూర్వోక్తమంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్మిన్ హసనపర్తి గ్రామే సంకల్పిత శ్రీ మహంకాళమ్మ దేవాలయ జీర్ణోద్ధరణ కళాకర్షణ పూర్వక నూతన దేవాలయ శంకుస్థాపనాఖ్యే కర్మణి. అందరూ కూడా అనండి. బింబ ఉద్ధారణ అర్థం యథాశక్తి అఘోర మంత్ర జపం కారయిష్యే.
ఉద్ధారణ అర్థం యథాశక్తి అఘోర మంత్ర జపం కారయిష్యే.
అంటే ఈ యొక్క విగ్రహం చేయడం మామూలు ముచ్చట కాదు. ఎందుకంటే ఏ మహానుభావుడు పెట్టినో దాని కింద ఏ యంత్రం ఉన్నదో ఎంత శక్తి ఉన్నదో తెలియదు. కాబట్టి ఆ మనకు ఉన్నటువంటి ఆ మంత్రపూర్వకంగా మనము అఘోర మంత్ర జపం అనేటువంటిది ఒకటి చేసిన తర్వాత ముందుకు వెళ్తాము. అందరూ కూడా శంకరునికి నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః
సర్వేభ్యः సర్వసర్వేభ్యో
నమస్తే అస్తు ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యః సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः
సర్వేభ్యः సర్వసర్వేభ్యో
నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో. మనము ఈ అఘోర మంత్ర జపం చేసిన తర్వాత ఇప్పుడు అగ్నిప్రతిష్ఠ. మనకు సాక్షిభూతుడు ఆ సూర్య భగవానుడు, తర్వాత ఆ అగ్నిదేవుడు. కాబట్టి అగ్ని ప్రతిష్ఠ.
స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ నమః విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః ఓం దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః నిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః ఓం నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేనాః అనుకుంటూ ఉండండి. ఓం తరంగా యత్రాగ్నిస్థాప్యతే తత్ర ప్రాదేశమాత్రం జలదస్సంకల్పయిత్వా
దర్భాభ్యాముల్లిఖ్య
భూర్భువస్సువరో అవాక్షతో విశేషం ప్రాగ్రత్వా అన్యదుదకమానీయ పరిత్రణాత్ బహిః ప్రాగ్రత్వా దధ్యాదు అగ్నేవాప్రియో రక్షదోరకన్నినీయ అగ్నిమిత్వా ఓం చత్వారిశృంగాత్రయోస్య పాదాద్వే శీర్ష సప్తహస్తాసోస్య సప్తహస్తశ్చతుశృంగ సప్తరిక్మోదిశీర్షకः
వదనస్తుకాసీనశుచస్మితः
సాద్రక్షే పార్శ్వే దేవీం వామే సదాంతరా
దక్షిణహస్తే శక్తిమన్నం
గోవరం యజనం వామే మృతపాత్రం దధారయన్
ఘోరవర్ణం మహోదరం
భూమధ్వజం లోహితాక్షం సప్తాయ సర్వగావరం
ఆత్మాభిముఖవాదేనమేవం ధ్యాయేద్దుదాచనో
ఏష హి దేవః ప్రతిశోర సర్వా పూర్వో హ జాతः సౌగర్భే అంతః
రాజమానసదనిష్టమాన ప్రత్యంగుగాస్తిష్టదరిష్పదో ముఖః.
విఘ్నేశ్వరాయ నమః ప్రాంగుఖాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తికవయాః విగ్రహాణ ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సూర్యకేన పాద ప్రదక్షిణమగ్నిం ప్రసమోక్య అగ్నిమలంకృత్య ఓం అగ్నయే నమః ఓం దాశినే నమః ఓం దేవముఖాయ నమః. అగ్నిజీవకలాం
మహాకాలంబదేవ్యాः
ధ్రువస్య ఆధారస్థానాదాకృష్య కుంభే ఆవాహయామి. యోం నోం ఓం
ఆం క్రోం ఓం సువః.
అక్షిర ఉష్మాగ్నిజీవకలా
మహాకాలంబదేవ్యాः ధ్రువస్య
ఆధారస్థానాదాకృష్య కుంభే ఆవాహయామి. ఈం తం ఓం
ఓం ఆం క్రోం ఓం
భువో భువో యం సర్వతేజమయాస్యగ్నిజీవకలాం
మహాకాలంబదేవ్యాः
ధ్రువస్య కామ్యస్థానాదాకృష్య కుంభే ఆవాహయామి. హిం హిం ఓం
ఆం క్రోం ఓం భూః
మం జ్ఞానమయ ధూమ్రాగ్నిజీవకలాం
మహాకాలంబదేవ్యాः ధ్రువస్య
కామ్యస్థానాదాకృష్య కుంభే ఆవాహయామి. మం మం స్తుష్టువాగుంసస్తనూభిः
దేవహితైయదాయుः
స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి
పూజా విశ్వవేదాः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.